ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. యాత్రకు ముందు, యాత్రకు బయలుదేరే ముందు వారంలో కేవలం చరిత్ర పారాయణ, లీలా చింతన, నామస్మరణ, పూజ, సాధ్యమైనంత మౌనము, సత్సంభాషణ, సత్సంగాలతో గడపడం మంచిది. యాత్రకు బయలుదేరాక దారి పొడుగునా ఎంత మేరకు మన అంతఃకరణ పై కార్యక్రమంలో కానీ లేక తదంతర్గతమైన శుద్ధ భావనలో కానీ నిలచి ప్రయాణంలో సహజంగానూ ఆకస్మికంగానూ ఎదురయ్యే ఇబ్బందులలో నిర్లిప్తంగా ఉండగలుగుతుందో అంత మేరకు మన వెనుకటి యత్నం సార్థకమైనట్లు గుర్తు. ఒక స్థాయిలో షిరిడీ ప్రయాణం మన జీవిత యాత్రకు సంకేతం. రెండింటిలోనూ కష్టసుఖాలు అనివార్యము. వాటికి లోబడకుండా సమభావనతో మన లక్ష్యాన్ని, గమ్యాన్ని శ్రద్ధతో గుర్తుంచుకోగలగడమే సార్థక్యానికి బాట. బాహ్యయాత్ర పూర్తయ్యేసరికి జీవితాన్ని ఆధ్యాత్మిక లక్ష్యం వైపుకు కొనసాగే యాత్రగా దర్శింపగలగడమే సార్థకత. సామూహికంగా యాత్ర చేసేటప్పుడు యాత్ర పొడుగునా భక్తులందరూ భజన, సత్సంగము మొదలైన కార్యక్రమాలలో సాధ్యమైనంత సమయాన్ని గడపాలి. మానసిక పూజ, నామజపము కూడా తప్పక చేయాలి. మార్గంలో దర్శించనున్న పవిత్ర క్షేత్రాల ప్రాశస్త్యాన్ని గూర్చి వినడం ఎంతో ఉపకరిస్తుంది. ఇలా సిద్ధం చేయబడిన మనస్సు సహజంగానే షిరిడీ చేరేసరికి ఎక్కడ తిరుగుతున్నా ఆ ప్రాంతమంతా సాయినాథుని పాదస్పర్శ చేత, తపస్సు చేత, ఆయనను దర్శించవచ్చిన ఎందరో సత్పురుషుల, సద్భక్తుల పాదస్పర్శ చేత పవిత్రమై ఉన్నదన్న గుర్తింపుతో పారవస్యం చెందుతుంది. మహాసమాధి అనంతరం కూడా శ్రీ సాయి యథాపూర్వం తమ లీలలను తమ సమాధి నుండి ప్రకటిస్తూనే ఉన్నారని వారి చరిత్రలో చూశాం కదా. ఆ సత్యాన్ని స్మరించి అక్కడ నిత్యము జరిగే 4 ఆరతులు, మంగళ స్నానము, అభిషేకాది కార్యక్రమాలకు విధిగా హాజరు కావాలి. మిగిలిన సమయాన్ని సాయికి ప్రధాన నిలయాలైన ద్వారకామాయి, చావడి, గురుస్థానం, సమాధి మందిరం, లెండీలలో సాయిని గూర్చి స్మరిస్తూ కాలం గడపాలి. ఆ గ్రామంలో నేటికి ఉన్న ప్రత్యక్ష సాయి సేవకులను ఒక్కసారైనా కలుసుకొని వారి స్మృతులను వినడం చాలా ఉత్తేజకరంగా ఉంటుంది. సామూహికంగా యాత్ర చేసేటప్పుడు మన శ్రద్ధాభక్తులను బట్టి మనకు ఆవశ్యకమైన దర్శనాదులు మనకు కలిగేలాగా తగు పరిస్థితులను, యాత్ర నిర్వాహకులకు ప్రేరణను శ్రీ సాయియే ప్రసాదిస్తారని దృఢంగా గుర్తుంచుకోవడం అవసరం. లేకుంటే తలకొక్క ఆలోచన కలిగి వాదోపవాదాలు పెరిగి యాత్రలో పొందవలసిన ప్రశాంతత కొరవడి వ్యర్థమైపోవచ్చు. సద్గురువుకు పగ్గాలు అప్పగించిన తరువాత చింతలకు తావులేదు. షిరిడీలో ఉన్నంతసేపు సాయియందు, ఆయన సన్నిధియందు మనస్సు స్థిరంగా నిలపడం ఒక్కటే లక్ష్యంగా భక్తులు కలిగి ఉండాలి.
సాయి సన్నిధి అనేది దివ్య జ్యోతి నుంచి మన హృదయ దీపాన్ని వెలిగించుకోవడానికి, సాయి అనేది నిరంతరాగ్నిహోత్రం నుండి మన హృదయాలనడి శుష్క కాష్టాలను వెలిగించుకోవడానికి ఇట్టి సుస్థిర సాయుజ్య సామీప్యాలు అవసరం. సరిగ్గా షిరిడీ బయలుదేరే ముందు భక్తులు తమ ఇంట సాయిని పూజించి తమ యాత్ర సఫలమవ్వాలన్న సంకల్పంతో సత్సంగము, భజన చేసుకొనడం శ్రేష్టం. షిరిడీ వెళ్ళేటప్పుడు భక్తులు తమతో శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర, షిరిడీ ఆరతులు, సాయినాథ స్తవనమంజరి, శ్రీ గురుగీత, అర్థంతో కూడిన విష్ణు సహస్రనామం తీసుకెళ్లడం మంచిది. అక్కడ విరామ సమయమంతా వీటిని పారాయణ చేయడమో లేక సామూహికంగా శ్రవణం చేయడమో ఉత్తమం. అలానే సాయి వెలిగించిన అగ్నిహోత్రంలో అర్పించడానికి పిడకలు, సమిధలు, చందనం చెక్క, సాంబ్రాణి, ఆవు నెయ్యి, తేనె, నవధాన్యాలు, సాయి వెలిగించిన దీపాలలోకి నూనె, ఉదయమే ఆరతి అవగానే సమాధిపై విగ్రహానికి మంగళ స్నానం చేయించే నీటిలో కలపడానికి పన్నీరు, పంచామృతం, స్నానం అయ్యాక సమాధికి పూయడానికి గంధము, అత్తరు మన శక్తికి మించకుండా తీసుకెళ్లవచ్చు. కానీ ఇవే ముఖ్యమని తలచరాదు.